ఏదో ఒక వాట్సాప్ మెసేజ్ చెక్ చేయటానికో, ఒక ఫేస్బుక్ నోటిఫికేషన్ చూద్దామనో ఫోన్ ఓపెన్ చేసి అంతే పదిహేను ఇరవై ముప్పై నిమిషాలు అంతే టైం వేస్ట్ అవుతూ పోతుందా? మీరు ఎంతగానో కాన్సన్ట్రేట్ చేద్దామని కూర్చొని కూడా మైండ్ ఎంతో ప్రిపేర్ చేసుకొని కూర్చున్నా కానీ ఈజీగా మీ మైండ్ ఎక్కడికి పడితే అక్కడికి తిరుగుతోందా? My dear friends, notifications అనే ఎనిమీస్ మనల్ని చుట్టుముట్టిన ఈ సమయంలో మనకన్నిటికంటే వాల్యుబుల్ అసెట్ ఏమన్నా ఉంది అంటే దాని పేరే focus. కానీ అన్ఫార్చునేట్లీ ఈ రోజుల్లో focus చెయ్యగలగటం చాలా ఇబ్బందిగా మారింది. చాలా ఈజీగా డిస్ట్రాక్ట్ అవుతున్నాం. స్టన్నింగ్ ఫ్యాక్ట్, షాక్కి గురి చేసే ఫ్యాక్ట్ ఏంటంటే ఒక మనిషి యొక్క యావరేజ్ అటెన్షన్ స్పాన్ ఎంతకు పడిపోయిందో తెలుసా? ఎనిమిది సెకండ్లు. <laughs> కొన్ని గంటల తరబడి, రోజుల తరబడి, వారాల తరబడి, రో నెలల తరబడి ఒకే విషయం గురించి ఆలోచిస్తూ తపస్సు చెయ్యగల శక్తున్న మన మైండ్ కొన్ని సెకండ్లు కూడా ఒకే విషయం మీద focus చెయ్యలేకపోతుంది. దీనికి కారణం ఏంటది? ఎస్, డిస్ట్రాక్షన్స్. మనకి focus చేసే సామర్థ్యం లేక కాదు, కానీ డిస్ట్రాక్షన్స్ ఎక్కువైపోయినాయి. ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు స్పాట్ లైట్ ఉంది. స్పాట్ లైట్ అంటే అది ఓన్లీ ఒక పర్టిక్యులర్ ఏరియాలోనే దాని లైట్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ స్పాట్ లైట్ ఉందనుకోండి, ఇప్పుడు నేను ఇక్కడున్నా, నా మీద స్పాట్ లైట్ ఉండాలి. కాకుండా స్పాట్ లైట్ అటు ఇటు తిరుగుతోంది అనుకోండి, ఏమవుతుంది? స్పాట్ లైట్ ఇటుపోయినప్పుడు ఇక్కడ చీకటిగా ఉంటుంది, నేను కనపడను. మళ్ళీ నా మీదకి వస్తే నేను కనపడతా, మళ్ళీ పక్కపోతే మళ్ళీ నేను కనపడను. కాసేపు కనపడటం, కాసేపు కనపడకపోవడం. స్పాట్ లైట్ కనుక ఎక్కడైతే అలానే focus అయి ఉండాలో, ఆ వ్యక్తి మీదే focus అయి ఉండాలో, పక్కకి అటు ఇటు పోతే దాని కాంతి వేస్ట్ అవుతుందో, అదే రకంగా మైండ్ ఒకదాని మీద focus చేయకుండా పది వన్ పది విషయాల మీదకి వెళ్ళిపోతే మైండ్ యొక్క ఎనర్జీ వేస్ట్ అవుతుందండి. దీనికి సింపుల్ రీజన్ డిస్ట్రాక్షన్. అందుకనే ఈ డిస్ట్రాక్టెడ్ వరల్డ్లో ఎవరి దగ్గరైతే focus ఉంటుందో వాళ్ళ దగ్గర బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఉన్నట్టే. ఎందుకంటే సక్సెస్ అవ్వాలన్నా, పీస్ ఆఫ్ మైండ్ కావాలన్నా, క్రియేటివ్గా ఆలోచించాలన్నా కావాల్సిన ఏకైక బ్రహ్మాస్త్రం దాని పేరే focus. సో ఎన్ని డిస్ట్రాక్షన్స్ ఉన్నా కానీ ఆ డిస్ట్రాక్షన్స్ని పక్కన పెట్టి మనం కావాల్సిన విషయం మీద focus చేయాలంటే ఏం చేయాలి మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. Focus చేయడానికి రెడీగా ఉన్నారా? <laughs>
MVN Kasyap ఒక అమేజింగ్ లైఫ్ కోచ్. ఎందుకంటే జీవితంలో అయినా బిజినెస్లో అయినా సమస్యలు, కష్టాలు, నష్టాలు వస్తుంటాయి. అటువంటి టఫ్ టైమ్స్ని ఎదుర్కోవాలంటే మన మైండ్ టఫ్గాను అన్షేకబుల్గా ఉండాలి. MVN Kasyap కండక్ట్ చేసే వర్క్షాప్స్ బీ అన్షేకబుల్ కానివ్వండి, లేదా ఎమోషనల్ మాస్టరీ కానివ్వండి, ఇటువంటి ప్రోగ్రామ్స్ మనల్ని మానసికంగా దృఢంగా చేసి తద్వారా మన ఎదుగుదలకు దోహదపడుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి ప్రోగ్రామ్స్ మీరు మరిన్ని చేయాలని కోరుకుంటూ wishing you all the very best Kashyap. Good luck.
కంటెంట్లోకి వెళ్ళే ముందు my dear friends, focus చేయాలన్నా ఏం చేయాలన్నా ఇమోషనల్ డిస్టర్బెన్సెస్ ఉంటే మాత్రం మనం అది చేయలేం. ఎదగాలంటే మీరు ఒక IT executive కావచ్చు, ఒక బిజినెస్ ఓనర్ కావచ్చు, ఒక హౌస్ వైఫ్ కావచ్చు, లేకపోతే ఒక స్టూడెంట్ కావచ్చు, మీ పనులు మీరు ప్రశాంతంగా చేసుకోవాలి. మీరు గ్రోత్ కావాలనుకుంటే, ఎదగాలనుకుంటే ఇమోషనల్ స్టెబిలిటీ చాలా ఇంపార్టెంట్ అండి. అందుకే టెన్ డేస్, ఒకటి కాదు రెండు కాదు, పది రోజులు కంటిన్యూస్గా రోజు వన్ అండ్ హాఫ్ అవర్ చొప్పున టెన్ డేస్ ఒక fifteen hours emotional mastery program చేయటం జరుగుతుంది. సెప్టెంబర్ ఐదో తారీఖు నుంచి నెక్స్ట్ బ్యాచ్ మొదలవుతుంది. లాస్ట్ బ్యాచ్లో దగ్గర దగ్గర మూడు వందల యాభై మందికి పైగా అటెండ్ అయ్యారు. సో సీట్స్ చాలా లిమిటెడ్గా ఉంటాయి. Register quickly. So focus చేయాలంటే ఏం చేయాలి? ఈ పదం చూడండి, ఎఫ్ఓసియుఎస్. ఒక్కొక్క వర్డ్, ఒక్కొక్క లెటర్ నుంచి ఒక్కొక్క స్ట్రాటజీ మనం నేర్చుకుందాం. సో ఈజీగా గుర్తుంటుంది. ఎఫ్ అంటే ఏంటంటే ఫిల్టర్ your environment. మనం ఎక్కడికి పోయినా మనం ఫిల్టర్ చేసుకుంటాం. ఒక బట్టలు కొనడానికి వెళ్ళాం, ఈ బట్టలే, ఇటువంటి బట్టలే కొందాం, ఇవి నాకు అక్కర్లేదు, ఫిల్టర్ చేసుకుంటాం. ఒక చోట తినటానికి వెళ్ళాం, ఇదే తింటా, నేను ఇది తిన్ను, ఫిల్టర్ చేసుకుంటున్నాం. మన లైఫ్లో మెజారిటీ ఆఫ్ the విషయాల్లో ఫిల్టర్ చేసుకుంటున్నాం, కానీ మనం ఉండే ఎన్విరాన్మెంట్ని ఫిల్టర్ చేసుకోవట్లేదండి. ఎన్విరాన్మెంట్ చాలా ఇంపార్టెంట్. మన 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 లొకాలిటీ మన లొకాలిటీ మన మెంటాలిటీని ఎఫెక్ట్ చేయగలదు. నేను మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. మీరు బెస్ట్ యాపిల్ సీడ్ తీసుకొని ఏది ఏ హైదరాబాద్లోనే ఎక్కడో నాటండి, మహా అయితే చెట్టు అవుతుంది, ఒకటి రెండు పండ్లు వస్తాయేమో. కానీ అదే యాపిల్ విత్తనం షిమ్లాలో నాటితే ఎక్కువ పండ్లు వస్తాయి. ఎందుకు? ఎన్విరాన్మెంట్ సపోర్ట్ చేస్తుంది. అందుకని మనం ఫోకస్గా ఉండాలంటే మన ఎన్విరాన్మెంట్ని మనం ఫిల్టర్ చేయాలి. మీరు కనుక last one or two weeks or an average తీసుకుంటే ఏవి ఏ విషయాల వల్ల మీరు ఎక్కువ డిస్ట్రాక్ట్ అయ్యారు?
వాటిని మనం తీసేయాలండి. ఫర్ అన్ ఎగ్జాంపుల్, ఫోన్లో నోటిఫికేషన్స్ వస్తే డిస్ట్రాక్ట్ అవుతున్నాం. వర్క్ కూర్చున్నప్పుడు అసలు ఫోన్ పక్కన పెట్టేయటమే, నోటిఫికేషన్స్ ఆఫ్ చేసేయండి. ఎస్పెషల్లీ ఫోన్లో బ్యానర్స్ వస్తుంటే పైన మెసేజ్ రాగానే బ్యానర్లో కనబడుతుంటుంది, ఆ బ్యానర్స్ తీసేయండి, ఒక ఫిల్టర్ అయిపోతుంది. అర్థమవుతుందండి? లేదు ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఎవరన్నా వచ్చి డిస్ట్రాక్ట్ చేస్తున్నారు, బౌండరీస్ సెట్ చేసుకోండి. ఆ మీ ఫోకస్డ్ టైం ఏదైతే ఉందో అది హాఫ్ అన్ అవరా వన్ అవరా వాళ్ళు రాకుండా చూసుకోండి. So filter your environment. కొంతమంది అయితే చిన్న చిన్న శబ్దాలకు కూడా డిస్ట్రాక్ట్ అవుతుంటారండి. అవి మనం ముందే ఫిల్టర్ చేసి పెట్టుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే ఏదో ఒక్క ఐదు నిమిషాలు అని ఓపెన్ చేయంగానే ఏమవుతుంది, అది అట్ట పోతూనే ఉంటుంది. అర్థమవుతుందా అండి? So filter your environment. F O ఫోకస్లో F O ఓ ఏంటంటే one task at a time. One task at a time. Kashyap multi tasking no అండి. కొత్త ట్రెండ్, కొత్త రూల్ ఏంటంటే మల్టీ టాస్కింగ్ కాదు, మోనో టాస్కింగ్. అంటే ఒకసారి ఒక విషయం మీదే focus చేయటం, ఒక పనే చేయటం. కశ్యప్ ఇన్ని పనులున్నాయి, మల్టీ టాస్కింగ్ చేయకపోతే ఎట్ట కుదురుతుంది? మీరు మోనోటాస్కింగ్ చేయటం మొదలుపెట్టండి. One work at a time, one thing at a time. చూడండి, ఆ పనులన్నీ ఎన్నైతే ఉన్నాయో అన్నీ అయితే మీరు అనుకున్న టైం కంటే ఇంకా తక్కువ టైంలో అయితే. ఎందుకంటే అండి ఎనర్జీ అంతా ఒకదాని మీదే ఉంటుంది. ఎనర్జీ అంతా ఒకదాని మీదే ఉన్నప్పుడు ఆ పనిని మనం చాలా ఎఫిషియెంట్గా చేయగలుగుతాం, చాలా త్వరగా అయిపోగొట్టగలుగుతాం. అర్థమవుతుందా? నేను మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. మీరు ఒకేసారి ఓ నాలుగు సినిమాలు చూడగలరండి? చూడగలరండి ఒకేసారి నాలుగు సినిమాలు? చూడలేం కదా. ఏ మరి మల్టీ టాస్కింగ్ ఇక్కడ ఎందుకు వర్కౌట్ అవ్వట్లా? focus చేయండి నాలుగు సినిమాల మీద ఒకేసారి చూడటానికి ప్రయత్నించండి, మిస్ అవుతామా మమ్మ. టాస్క్లు కూడా అంతే అండి. మనం అనుకుంటున్నాం నాలుగు చేయగలమని, కాదండి, one thing at a time. దానివల్ల ఎఫిషియన్సీ పెరుగుతుంది. రీసెర్చ్ ఏం చెప్తుందంటే మల్టీ టాస్కింగ్ ప్రొడక్టివిటీని తగ్గిస్తుందని. So one task at a time. C for clarity. C for clarity. Clarity అంటే మెంటల్ క్లారిటీ అండి. మెంటల్ క్లారిటీ అంటే అర్థం ఏంటంటే ఇవాళ ఏం చేయాలి, ఎన్ని పనులు చేయాలి, ఏది నా focus. మైండ్కి క్లారిటీ చాలా ఇంపార్టెంట్ అండి. చూద్దాంలే, చేద్దాంలే, ఫ్లోలో వెళ్దాంలే అంటే ఫ్లోలో వెళ్తారు, కానీ పోవాల్సిన చోటికి పోరు, చెయ్యాల్సిన పని చెయ్యరు. మధ్యలో ఈ ఫ్లో ఒకటి వస్తుంది, స్క్రోలింగే.
అర్థమవుతుందా అండి? సో మైండ్కి ఒక క్లారిటీ ఇవ్వటం, ఇవాళ ఎన్ని పనులు ఏ పనులు చేయాలనుకుంటున్నాం, ఏ టైం నుంచి ఏ టైం వరకు. అంటే కశ్యప్ ఇది టైం టేబుల్ వేసుకోవటమా? కాదండి, ఇది మైండ్కి క్లారిటీ ఇవ్వటం. So F, filter your environment. O, one task at a time. C for clarity. U అంటే ఏంటంటే అన్ప్లగ్ రెగ్యులర్లీ. అన్ప్లగ్ అంటే అర్థం ఏంటంటే రోజు మనం చేసే పనుల నుంచి రోజు మనం చేసే పనుల నుంచి బయటకి రావాలి. అన్ప్లగ్ అంటారు దాన్ని. కొంతమందికి ఒక అలవాటు ఉంటుంది, ఫోన్ ఛార్జర్లు కానీ లేకపోతే టీవీ కానీ ఆన్ చేసి అలానే ఉంచేస్తారు. ఫోన్కి ఛార్జింగ్ పెట్టకపోయినా ఛార్జర్ అంతే ఉంటుంది, ఆన్లో ఉంటుంది, అంటే ప్లగ్ ఇన్ అయి ఉంది. దానివల్ల నష్టం ఏంటి? డివైజులు పాడైతాయా, కరెంటు బిల్ ఎక్కువ వస్తుందా, ఆల్ that నష్టాలు. అదే రకంగా అవసరం లేకపోయినా కానీ మైండ్ని ప్లగ్ చేసి ఉంచుతున్నాం. <laughs> ప్లగ్ చేసి ఉంచడం అంటే కొన్ని విషయాలు అవి ఆలోచించడం అవసరం లేదు, కానీ దాంట్లో ఇన్వాల్వ్ అవుతుంది. కొన్ని పనులు చేయాల్సిన అవసరం లేదు, దాంట్లో మైండ్ ఇన్వాల్వ్ అవుతుంది. అలా అవ్వటం వల్ల ఏమవుతుంది? స్ట్రెస్కి గురవుతున్నామండి. స్ట్రెస్కు గురైన కొద్దీ focus తగ్గిపోతుంది. ఏ మైండ్ అయితే రిలాక్స్డ్గా ఉంటుందో అది ఎక్కువ focus చేయగలదు. అందుకని వీటన్నిటి నుంచి వారంలో కొద్ది సమయం మైండ్ని బయటికి తీసుకెళ్ళాలి. బయటికి తీసుకెళ్ళి మళ్ళీ ఏదో పని చేయడం కాదండి, ఏదో పని చేయడం కాదు, ఫాస్టింగ్. ఫాస్టింగ్ అంటే ఏ పని చేయకుండా కూర్చోబెట్టడం. ఇంకా సింపుల్గా చెప్పాలంటే బోరు కొట్టడం మైండ్కి అలవాటు కావాలి. అర్థమవుతుందండి? So that is unplug regularly. F O C U and S most important అండి. ఎస్ అంటే ఏంటంటే స్ట్రెంగ్తెన్ your focus muscle. అంటే దానికి అర్థం ఏంటంటే, ఒక ఉదాహరణ చెప్తాను. యూజువల్గా మనకి రైట్ హ్యాండ్ చాలా డామినెంట్గా ఉంటుంది. ఎందుకు లెఫ్ట్ హ్యాండ్ కంటే? ఎందుకంటే దీన్ని ఎక్కువ యూజ్ చేశాం కాబట్టి ఇది చాలా స్ట్రెంగ్దెన్ అయ్యి ఉంది. అలానే మనం focus మసిల్ని స్ట్రెంగ్దెన్ చేయాలి. focus మజిల్ని స్ట్రెంగ్దెన్ చేయాలి అంటే మీరు జిమ్ముకు పోయి డంబుల్ తీసుకొని బైసెప్స్ చేస్తే బైసెప్స్ పెరుగుతాయి, లేకపోతే లెగ్ రిలేటెడ్ వర్కౌట్స్ చేస్తే లెగ్ మసిల్స్ మీద ఇంపాక్ట్ అయ్యి అవి గ్రో అవుతాయి. ఏ మసిల్ మీద ప్రెషర్ పెడితే ఆ మసిల్ పెరుగుతుంది. అదేవిధంగా focus మసిల్ పెరగాలి. focus మజిల్ పెరగటం అంటే అర్థం ఏంటంటే మీరు యావరేజ్గా ఎంతసేపు focus చేస్తున్నారు. నేను ఇందాకన్నా ఆన్ అన్ యావరేజ్ మన focus టైం ఎనిమిది సెకండ్లకు పడిపోతుంది. చాలా డేంజరస్ సైన్ అండి అది. కొంతమంది పది నిమిషాలు చేయగలరు, కొంతమంది పావు గంట చేయగలరు. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒక వన్ వీక్, ఒక టూ వీక్స్ యావరేజ్ టైం తీసుకోండి, ఎంతసేపు focus చేయగలుగుతున్నారు. దానికంటే ఐదు నిమిషాలు ఎక్స్ట్రా ఈ వీక్లో నేను focus చేయాలి, లేదా దానికంటే ఒక టెన్ మినిట్స్ ఎక్స్ట్రా నేను focus చేయాలి. అప్పుడు ఏమవుతుంది, మీ focus ఎక్సర్సైజ్ అవ్వటం మొదలు పెడుతుంది.
అప్పుడు నేను ఇందాక స్టార్టింగ్లో అన్నానే, కొన్ని రోజులు వారాల తరబడి కూడా ఒకే విషయం మీద focus చేసే శక్తి మన మైండ్కుంది, అది మళ్ళీ వెనక్కి వస్తుంది. My dear friends, distract అవ్వటం చాలా ఈజీ, focus చేయటం చాలా చాలా కష్టం. కానీ ఎవరైతే కష్టమైంది చేస్తారో వాళ్ళకి రివార్డ్స్ కూడా ఎక్కువ ఉంటాయండి. మూడు రివార్డ్స్ వస్తాయి focus చేయగలిగిన వాళ్ళకి. ఏంటది ఇందాక చెప్పాను, success, peace of mind and creativity. These three are the rewards. Gift these three things to yourself. My dear friends, ఇవాళ నుంచి మీరు డిస్ట్రాక్ట్ తక్కువ అవ్వాలి అనుకుంటే, నేను ఇందాక నానే ఫిల్టర్ your environment. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఏ డిస్ట్రాక్షన్ ఇవాళ నుంచి మీరు ఫిల్టర్ చేయాలనుకుంటున్నారు. Start focusing, start achieving.